హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఇది వచ్చేసి జూలై 29th రోజు వ్లాగ్ అనమాట. ఇవాళ మా మేనకోడల పుట్టినరోజు, అవి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. తను వచ్చేసి మా చిన్నమ్మాయి ఆంటీ. హాయ్ చెప్పు.
హాయ్.
ఈ సెలబ్రేషన్స్ని మీతో కూడా షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇది వచ్చేసి ముందు రోజు ఈవినింగ్ టైం అనమాట. అంటే 28th evening time. మామూలుగా నెక్స్ట్ డే బర్త్డే ఉంది కదా, ఇంక దానికి ఫంక్షన్కి పిలవటానికి అని చెప్పి మా వదిన రెడీ అవుతుంది. ఊర్లో చుట్టాలు వాళ్ళందరూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళని పిలవటానికి అని చెప్పి మా వదిన రెడీ అవుతుంది. ఇంక ఇక్కడ చైత్ర ఏమో ఫంక్షన్కి అని చెప్పి కోన్ పెట్టించుకుంది మా కృష్ణవేణక్క చేత. అదే మీకు చూపిస్తుంది, నేను కోన్ పెట్టుకున్నాను అని చెప్పి. ఇంకా ఇక్కడ ఫంక్షన్కి ఎవరెవరిని పిలవాలి అని చెప్పి లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నారు. ఇంకా మా అమ్మ మా వదినకి చూపిస్తుంది అనమాట, వీళ్ళని వీళ్ళని పిలవాలి అని చెప్పి. ఇంకా తనేమో మా చిన్నమ్మాయి ఆంటీ. మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ చేసినా సరే మా చిన్నమ్మాయి ఆంటీ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. తను మా అమ్మ ఫ్రెండ్స్ 35 ఇయర్స్ నుంచి, మా అమ్మకి మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇంకా ఫ్రెండ్స్ అనమాట. ఇంక ఏ ఫంక్షన్ అయినా సరే మా ఇంట్లో మనిషిలాగే ఉండిద్ది అనమాట ఎప్పుడు.
ఇదే వచ్చింది ఆ ఇంట్లో ఉంది, రాపించుకో.
నీకు ఎట్ట కనిపించింది శ్రీదేవి?
ముంగలాటి నుంచి రావాలమ్మా. ఎక్కు.
ఇంకా మా ఇంటి పక్కన ఇట్లా గల్లీలాగా ఉండిద్ది అనమాట. ఇంకా అక్కడంతా పిచ్చి ఇట్లా అన్నీ మొలిచి ఉంటే ఇంకా క్లీన్ చేస్తున్నారు. బుజ్జి తల్లి చూడు, ఇవాళ నీ హ్యాపీ బర్త్డేనా? పిలు.
వెనక్కి రండి చైత్ర. చరణ్ ఆగాక, బైక్ వస్తుందా? బైక్ వస్తుందా? ఆగండి. చైత్రమ్మ 10 minutes స్నానానికి వచ్చేయాలి, సరేనా?
అబ్బో మేమేం చేస్తున్నాం?
స్నానం.
స్నానం చేస్తుంది.
బుడ్డిగా ఇది చూడు, ఇట ఇట అట్లా నోట్లో పెట్టుకోక, నోట్లో పెట్టుకోకమ్మ, నోట్లో పెట్టుకుంటే యాక్కేగా ఉండిద్ది. ఇటు చూడు. నువ్వు షర్ట్ నోట్లో పెట్టుకోవద్దు బుజ్జి.
పోయి అంటారు, ఏం చేయమంటావు, లెక్క చూస్తే అయిందని.
ఇదిగో ఏడ నుంచి ఒక ఫోటో తీసిద్ది.
నేను తాగా.
అది అమ్మాయి ఇదిగో ఏడ నుంచి ఒక ఫోటో తీసిద్ది.
చెప్పు రావే
సరే మీ తాతగారికి వెళ్ళు.
అమ్మలు,
ఏడ నుంచి ఒక ఫోటో తీసిద్ది.
అగో వీడియో తీస్తుంది అత్త చూడు, అగో అటు చూడు,
అదే ఇదిగో పట్టుకో.
అగో అత్తకి హాయ్ అని చెప్పు, హాయ్ చెప్పు అత్తకి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, చెప్పవే.
కీర్తి కమ్మలు.
ఇగో హాయ్, ఇగో నీ గోరింటాకు చూపించు అత్తకి, హాయ్ చెప్పు.
లోపల లైటింగ్ బాగా వస్తుంది.
దుప్పటే అయింది దాని మీద కుర్చీ మీద.
ఇగో ఇగో ఇక్కడ కూర్చుంటావా?
నాకు అయిపోయింది.
ఇగో పువ్వు ఏది నుంచో ఫోటో తీసుకుందాం.
ఇంట్లో బ్లాక్ పోతుంది చెత్త.
నేను తీసేదా నీకు ఫోటోలు తల్లి? ఫోటోలు తీసేనా నీకు?
సిటీ సిటీ
అగో అది చూడు ఫోటో.
ఇటు చూడు,
హాయ్ హాయ్
అడ్డంలే లైటింగ్ అడ్డంలే.
చేశారు మళ్ళా ఎమ్మటెమ్మట మారాడు కొంచెం.
ఏ చూడు
అత్తకెళ్ళి చూడు, అత్తకెళ్ళి అత్తకెళ్ళి అత్త ఫోన్కి వెళ్ళి.
ఫోన్ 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 ఇదిగో.
హాయ్ చెప్పు బుజ్జి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, చెప్పు బంగారం, హాయ్.
కుర్చీ మీద కూడా బొడ్డు.
దండం పెట్టు సాయి, దండం పెట్టు. తలుపు తలుపు దండం పెట్టు. దా తలుపు దండం ఏడు దివే. దండం పెట్టు, దండం పెట్టుకో. వరక అదిగో పుట్ట దండం. అత్తకెళ్ళి చూడు.
ఏ పెద్దగా ఉంది
పెట్టుకో, దండం పెట్టుకో,
దండం పెట్టుకోమ్మా, దండం పెట్టుకుంటుంది.
రాట్లా.
అది అత్తకెళ్ళి చూడు.
ఇదా ఇదా ప్లస్ ఉంది
పెట్టుకో స్వామి.
పెట్టుకో బాబా, పెట్టుకో.
ఆడ లేదు బటన్, అది కరెంట్ అవైలబుల్ అని వస్తుంది, not available. చూడు
కీర్తికలు కీర్తికలు ఇటు చూడు, బుజ్జి తల్లి బంగారం ఇటు చూడు.
చూడు కీర్తిక, ఇదిగో అత్త, ఇదిగో ఇటు ఇదిగో కెమెరా ఇదిగో.
కీర్తిక.
చైత్ర, కీర్తిక, కిరణ్మయి చూడండి అందరూ చూడండి. చరణ్ చరణ్
ఊదు ఊదు ఊదు.
happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Keerthika, happy birthday to you. Chaitra పాడండి బుజ్జి. May God bless you. పాడు చైత్ర.
అదిగో అటు చూడు కీర్తిక, కీర్తిక ఇది చూడు.
తీయకూడదు, పోసుకొని తినాలి.
నువ్వు మాస్క్ తీసేసాను, మాస్క్ అక్కడ నుంచి నుంచి. మరి ఫోటో క్లిక్ చేయాలంటే ఇదిగో ఇది వీడియో నొక్కు, వీడియోతో పాటు ఫోటో క్లిక్.
నాకు బట్టలు కొయ్యం.
కీర్తిక
అది అటు చూడు, అటు చూడు కీర్తిక.
మా అమ్మాయి అసలు లోట్లో. ఓ ఇది చూడు కెమెరా ఇదిగో.
చైత్ర తర్వాత దీన్ని ఇటు చూడు.
నాకు చాలా.
మామయ్య రండి, ఇటు రండి.
ఇంకా చాలులే, ఇంకా కట్ చేయదు.
కుర్చీలు ఉండే రండి. రా మామయ్య రండి. కుర్చీలు ఉండే రండి.
ఇదిగో దాన్ని
ఇది
ఇది చూడండి, ఇది చూడండి.
చేసుకుందంట.
క్యాప్ లేదా?
నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను.
నేను ఇస్తా, ఇంట్లో ఉంది తీసుకోపో. అమ్మని అడిగి ఇంకో దాంట్లో.
ఇంకో దాంట్లో కేక్స్ ఉన్నాయి.
కిరణ్ అత్త నుంచోండి ఒకసారి, అత్త ఒకసారి నుంచోండి.
అదిగో అదిగో.
దగ్గరే జరుగు మామ, దగ్గరే జరుగు.
దగ్గర
నువ్వు.
ఓయ్ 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 ఓయ్.
ఇది చూడు, తిందువులే, ఇది చూడు, ఇదిగో కీర్తికా.
అక్కిలు చూడు.
ఇది ఇది.
ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ కంటిన్యూషన్ నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you for watching. Take care. Bye bye.